అందరికీ శుభోదయం. Karimnagar లో 10 సెప్టెంబర్ 2024 పెద్ద ఎత్తున జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము. యావత్ ఉత్తర తెలంగాణ నుంచి ఎవరైతే jobs కోసం చూస్తున్నారో, IT కానీ నాన్ IT కానీ వివిధ రకాలమైన కంపెనీస్ వస్తున్నాయి. గూగుల్ కానీ, హెచ్సిఎల్ కానీ, జెన్పాక్ట్ కానీ, ఇంకా చాలా కంపెనీస్ లిస్ట్ ఉన్నాయి. మా రిజిస్ట్రేషన్ ఫామ్లో మీరు చూసుకోండి. ఇవన్నీ కంపెనీస్ తీసుకొని మీ ముందుకు వస్తున్నాము. Karimnagar, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, రామగుండం, మంచిర్యాల, సిద్దిపేట్ అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. నాలుగు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్, మీరు చాట్ జీపీటీ యూజ్ చేసి ఇంటర్వ్యూ ఎలా క్రాక్ చేయాలి, how to attend an interview, how to face an interview. యూట్యూబ్లో లింక్స్ కూడా ఉంటాయి, మీరు దాంట్లో చూసి ప్రిపేర్ అయ్యి రండి. సెకండ్ థింగ్, మీరు వచ్చేటప్పుడు మీ సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని ఒక ఎక్స్ట్రా జిరాక్స్ సెట్స్ తీసుకొని రండి. థర్డ్ థింగ్, ఒక రెజ్యూమే కంపల్సరీగా మీరు ఇప్పటివరకు ఏదైనా సర్టిఫికేషన్ చేసినట్లయితే మీరు ఆ సర్టిఫికేషన్స్ మెన్షన్ చేసి అప్డేటెడ్ రెజ్యూమే తీసుకొచ్చుకోండి. Fourth thing, 2 passport size photos కూడా తీసుకొచ్చుకోండి. 10th September 2024 morning 10 AM నుంచి 5 PM వరకు జాబ్ మేళా ఉంటుంది. బట్ 10 o'clockకి రిజిస్ట్రేషన్స్ అండ్ కౌంటర్స్ క్లోజ్ చేసేస్తాము. 10 వరకు వచ్చిన వాళ్ళకే ఇంటర్వ్యూస్ ఉంటాయి, 10 తర్వాత వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉండవు. సో మీరు 10 లోపే రావడానికి ట్రై చేయండి. రిజిస్ట్రేషన్ డెస్క్ కి రీచ్ అయ్యి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా స్కానర్ రీచ్ అవుట్ అయినట్లయితే మీరు స్కానర్ లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. If not, you can directly come, మీరు డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఈ జాబ్ మేళా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉందండి. ఒక్క రూపాయి కూడా దీంట్లో మీరు స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం మేమే సెల్ఫ్ ఫండెడ్ గా జాబ్ మేళా మీ ముందుకి కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం తీసుకొస్తున్నాము. సో ఈ సౌకర్యాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి, ఈ ఆపర్చునిటీని వదిలిపెట్టకండి, మంచిగా యూటిలైజ్ చేసుకొని. నా ఆశయం ఒకటే, ఉత్తర తెలంగాణలో ప్రతి ఇంటికి either private or government employment అనేది కంపల్సరీగా ఉండాలి అని నా కోరిక. సెకండ్ థింగ్, ఈ ఉన్న జిల్లాలలో అన్ని జిల్లాలలో అందరూ వాళ్ళ స్కూలింగ్స్ నుంచి, ఇంటర్ కాలేజెస్ నుంచి, గ్రాడ్యుయేషన్స్ నుంచే మేము ఈ పిల్లల్ని స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ పైకి తీసుకురావాలి అనేది మా కోరిక. సో మీ ముందుకు వస్తున్న మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీరు ఆశీర్వాదం ఇచ్చి నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నా.
ఈ వీడియోని ఎంతవరకు మీరు రీచ్ అవుట్ చేయగలిగితే అంతవరకు మీరు స్ప్రెడ్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఎవరెవరు మీ దాంట్లో 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ మధ్యలో jobs లేని వారు ఉన్నారో అందరికీ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళందరినీ రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పండి, అందరినీ రమ్మని చెప్పండి. ఆల్మోస్ట్ ఆల్ గా ఒక 17 నుంచి 1800 వేకెన్సీస్ తోని వాళ్ళందరూ కలిసి వస్తున్నారు. సో మనం అందరం కలిసి ఈ ఉన్న రీజియన్ లో ఉన్న ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో వాళ్ళందరినీ ఎంప్లాయ్మెంట్ గా తీర్చిదిద్దుదాం అనే బాధ్యత తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.